లైవ్లోకి రావాల్సి వచ్చింది. పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ చూస్తున్న పద్మశాలి కుల బాంధవులారు అందరికీ నమస్తే. నేను మీ వాస లక్ష్మణ. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి మిత్రులు కూడా పేరు పేరు నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ సర్కారు బీసీ లెక్క తేల్చి చెప్పేసింది. నిన్న నుంచి కూడా మనం పద్మశాలి జేఎస్ టీంలో పద్మశాలి సమాజం గురించి మాట్లాడుకుంటున్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. నేనేమంటున్నానంటే, గతంలో అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా సకల జనుల సర్వే అని చెప్పి చేసిండు. అప్పుడైనా లెక్క చెప్పిన లెక్క అది వాస్తవానికి దగ్గర కనిపించింది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏ లెక్కన సర్వే చేసిండు బీసీల లెక్కన అనే అంశం పైన ఈరోజు పొద్దంతా కూడా తర్జన భర్జన చేస్తూ చాలామందికి ఫోన్ చేసి అసలు ఎట్లా ఇది ఏ విధంగా చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకు చెప్పింది ఇట్లా లెక్క తప్పెందుకు చెప్పింది తప్పెందుకు చెప్పిందని మనం దీన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుంటే, లోతుగా అధ్యయనం చేస్తుంటే నిజాలు నమ్మలేని నిజాలు. అంటే ఇక్కడ మనం పద్మశాలి సమాజం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కాంగ్రెస్ సర్కారు ఇంత విషం చెమ్ముతున్నదా అనిపిస్తుంది, ఇంత కుట్రనా అనిపిస్తుంది నాకు. మిత్రులారా ఒకసారి నేను పద్మశాలి సోదరులారా, నేను కాంగ్రెస్, నేను బీజేపీ, నేను బీఆర్ బీఆర్ఎస్ ఈ పార్టీలు పక్కన పెట్టేసి ఒక పద్మశాలి బిడ్డగా ఆలోచించండి మీరు. ఎంతసేపు నాది ఆ పార్టీ, ఈ పార్టీ, ఇంకో పార్టీ, ఇంకో పార్టీ, ఈ పార్టీల మీద మన్నువాడ. పద్మశాలి సమాజానికి అన్యాయం జరుగుతుందంటే నాది ఆ పార్టీ ఈ పార్టీ అంటారు మీరు. ఇలా ఎంత కాంగ్రెస్ ఎంత పెద్ద కుట్ర చేసిందంటే, పద్మశాలి సోదరులారా కొద్దిగా వీడియో షేర్ చేయండి. లట్టుపొట్టు వీడియో షేర్ చేస్తారు కానీ మన సమాజం సంబంధించిన వీడియో మాత్రం షేర్ చేయరా? మన పద్మశాలి సమాజం గురించి మనం కాకపోతే ఎవడు మాట్లాడతాడు? ఎవడు మాట్లాడతాడు? ఎవరికి ఎందుకు బాధ్యత? నీ సమాజం గురించి నువ్వే మాట్లాడుకోవాలి, నీ సమాజం గురించి నువ్వే తెలుసుకోవాలి. ఇక్కడ పద్మశాలి కుల బాంధవులారా ఎంత విషం కక్కుతున్నదంటే అసలు నమ్మలేని నిజాలు. అసలు దానిపైన లోతుగా అధ్యయనం చేసి చాలా మందికి ఫోన్ చేసి అసలు ఎందుకు ఇట్లా జనాభా తక్కువ చూపించింది అని లోతుగా వెళ్తుంటే, ఇప్పుడు నేనేమంటున్నా, గత ఐదు పదేళ్ళ క్రితమేమో తెలంగాణ రాష్ట్ర జనాభాలో సగానికి సగం దిగుతుందా అంటే సంవత్సరాలు గడుతున్న కొద్ది జనాభా పెరుగుతుందా తగ్గుతుందా? పద్మశాలి సోదరుడు ఆలోచించు, సంవత్సరాలు పెరుగుతున్న కొద్దీ జనాభా పెరుగుతుందా తగ్గుతుందా?
పెరుగుతుంది కదా. మరి ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పద్మశాలి జనాభా లెక్క తప్పు చెప్పింది? బీసీ లెక్కలే బోగస్, దాని గురించి కూడా వేరే సబ్జెక్ట్ ఉంటుంది. ఈ పద్మశాలి జేఏసీ టీంలో పద్మశాలి సమాజం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పద్మశాలి గురించే మనం మాట్లాడుకుందాం. ఎందుకు లెక్క తప్పు చెప్పింది? ఒకసారి వివరించే మిత్రుడా, ఓ పద్మశాలి సోదరుడా, ఐదు పదేళ్ల కిందికి ఇప్పటికీ జనాభా పెరుగుతుందా తగ్గుతుందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. పెరుగుతుంది కదా, తగ్గది కదా. మన వాళ్ళకు పెళ్ళిళ్ళు అయితే లేవా? అంటే మనం మేము తీసుకున్న సమాచారం, మాకు వచ్చిన సమాచారం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వము ఏం చేసిందంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ సామాజిక వర్గం అయితే రాజ్యాధికారాన్ని కోరుకుంటుందో, ఏ సామాజిక వర్గం అయితే రాజకీయమే లక్ష్యంగా అడుగులు వేస్తుందో, ఏ సామాజిక వర్గంలో చైతన్యం వస్తుందో ఆ సమాజం లెక్కలు తక్కువ చూపించింది మిత్రులు. ఆ సమాజం లెక్కలు తక్కువ చూపించింది. ఇంత హీనం ఉంటుందా? ఒక్కసారి పద్మశాలి సోదరుడు ఆలోచించు, ఐదు పదేళ్ల జ కింది జనాభాకు ఇప్పుడు పెరుగుతుందా తగ్గుతుందా? అరే గింత ప్రభుత్వానికి గింత కసి ఎందుకు, గింత పద్మశాలి సమాజం పైన ఇంత ఎందుకు విషయంగా చిమ్ముతున్నది? అంటే మీరు లెక్క తప్పు చెప్పాలి కానీ మేము మేము ఈ తప్పు చెప్తున్నారంటే మేము చేసి మేము తప్పు చేసినట్టు. సిగ్గు లేదా జడిగింజ నలుగురు సాక చేయగలట్టు చెప్పండి పద్మశాలి సోదరులారా. ఇలా పదేళ్ళకు ఇప్పటికి జనాభా పెరుగుతుందా తగ్గుతుందా? అప్పుడేమో రాష్ట్ర జనాభాలో పది శాతం అన్నాం. రాష్ట్ర జనాభాలో పది శాతం అంటే ఎంత? ముప్పై నుంచి నలభై లక్షల పద్మశాలి జనాభా. అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి లెక్కల ప్రకారం, అంచనా ప్రకారం తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతం పద్మశాలి జనాభా. మరి ఏళ్ళు పెరుగుతున్న కొద్దీ జనాభా పెరుగుతుందా తగ్గుతుందా? ఒక్కసారి ఆలోచించండి. అంటే సగానికి సగం ఎందుకు తక్కువ చూపించాలంటే పద్మశాలి సమాజంలో చూస్తున్నారు కదా, సోషల్ మీడియా గ్రూపులలో కావచ్చు, బయట కాకుండా సరే వాట్సాప్లో కనిపిస్తున్నాయి కదా, పద్మశాలి రాజ్యాధికారం అందుకోవాలని పద్మశాలి సంఘాలు అక్కడిక్కడ మీటింగ్లు పెట్టుకుంటున్నాం కదా. కాబట్టి రాజకీయ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఏ సామాజిక వర్గాలు అయితే రాజ్యాధికారాలు కోరుకుంటున్నాయో ఆ సామాజిక వర్గాన్ని తక్కువ చేసి చూపి తక్కువ చూపించే ప్రయత్నం చేసింది. అంటే మీరు గింతే ఉన్నారు, గింతే ఉన్నారు, మీకు రిజర్వేషన్లు గింతే వస్తాయి.
ఏమంటుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం, పద్మశాలారా మీరు రాజ్యాధికారం అందుకోవాలంటున్నారు కదా, మీకు అంత సంఖ్య లేదురా, మీరు గింతే ఉన్నారు, గింతలే ఉన్నారు అని చెప్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇట్లా కుట్ర జరుగుతుంటే మన సమాజం గురించి మనం ఆలోచించకపోతే ఎవడు ఆలోచిస్తాడు? నేను ఒక మాట స్పష్టంగా అడుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఏం తప్పు చేసినావు కాంగ్రెస్ ప్రభుత్వం? నేను రేవంత్ రెడ్డి ఏం తప్పు చేసినావా? మేము నువ్వు వచ్చిన కారు నుంచి వెళ్ళి పద్మశాలి సమాజానికి నష్టం జరుగుతూనే ఉన్నది, నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటూనే ఉన్నారు. ఒక పక్క పద్మశాలి జనాభాను తక్కువ చూపించి రాజకీయంగా ఇది లేకుండా చేసి కుట్ర చేస్తున్నావు. పద్మశాలి జనాభా తక్కువ చూపించడం వల్ల రిజర్వేషన్లో కోత ఉంటుంది, విద్య వై ప్రతి దాంట్లో కోతమే ఉంటుందిగా. అంటే రెడ్డి సర్కారు ఓ పద్మశాలారా మీరు అదే విధిగా పద్మశాలు రాజ్యాధికారం అందుకోవాలి అందుకోవాలంటున్నారు కదా, మీకంత శక్తి లేదురా, మీరు గింతే ఉన్నారని చెప్పి రేవంత్ రెడ్డి సర్కారు చెప్తుంది. నేనేమంటున్నా ఒక పద్మశాలి బిడ్డ కంటే, రేవంత్ రెడ్డి నువ్వు ఎన్ని కుట్రలు చేసినా సరే మా దమ్మును మా శక్తిని తాకే శక్తి నీకు లేదు అని చెప్తున్నా. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్కి ఏం చెప్తున్నా అంటే, బరాబరి ఒక పద్మశాలి బిడ్డగా చెప్తున్నా, నువ్వెన్ని కుట్రలు చేసినా సరే మేము భవిష్యత్తులో రాజ్యాధికారం అందుకోవడం మాత్రం ఖాయము. దీంట్లో no more question, no option. Vasa Lakshmana దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో వెనుక తగ్గలేదు. అరే ఏంది ఏందన్నలు, జనాభా తగ్గించి జనాభా పెరుగుతుందా తగ్గుతుందా? హరిరామ గోసచ్చే హరిరామ గోసచ్చే పద్మశాలి సోదరులారా చూసిందా చూసిందా మన సమాజంపై ఏ విధంగా రక్ష రాజకీయాలు కక్ష కడుతున్నాయో? జాగో పద్మశాలి జాగో. పద్మశాలి కుల బాంధవులకు ఏం చెప్తున్నా ప్రతి పద్మశాలి మిత్రుడు పద్మశాలి జేఎస్టీని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ సపోర్ట్ అందించిన మిత్రులారా, జై పద్మశాలి అని ఒకటి మాట చెప్తున్నా పద్మశాలి బిడ్డగా రేవంత్ రెడ్డి సర్కారు, నువ్వు మా సమాజాన్ని రాజకీయంగా ఎదగనివ్వకుండా మా జ జనాభాను తగ్గించే ప్రయత్నం చేసినావు కదా, కానీ మా బలం ఎటు పోదు, మా బలం ఎటు పోదు, ఎన్నికల్లో మాకు దొరుకుతాం, అప్పుడు చెప్తాం. జై పద్మశాలి.